Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six.
కొత్తగా వచ్చే కుర్రాళ్ళు ఇంకా కొత్త బాగా చేస్తారు, కొత్త కొత్త ఐటమ్స్, లేటెస్ట్ ఐటమ్స్.
హ్మ్.
వాళ్ళకు బాగా చేస్తున్నప్పుడు కూడా అవకాశాలు మాత్రం తక్కువగానే ఉన్నాయి. వాళ్ళకు కూడా అవకాశాలు రావాలని నేను కోరుకుంటున్నాను.
హ్మ్.
నా వరకు నేను మాత్రం అవకాశాలు ఇప్పిస్తూనే ఉంటాను.
ఓకే.
అయితే ఎక్కడ కొత్త ఆర్టిస్ట్ కనపడ్డా నేను వారిని వెలుగు తీయడానికి మాత్రం దాదాపు చిన్న నేను యూత్ యంగ్ ఉన్నప్పటి నుంచి అలా ఒక నాకు అలవాటు.
ఏంటంటే మీరు గురువుగారి దగ్గర మీరు ఎలా నేర్చుకున్నారో, ఎంత ఫ్రీగా నేర్చుకున్నారో, అలాగే మీరు కూడా ఒక శిక్షణ ఇచ్చి సుమారు రెండు వందల మంది శిష్యులను కూడా తయారు చేసుకున్నారు.
ఎస్, ప్లస్ ఉంటారు.
టూ హండ్రెడ్ ప్లస్ ఉంటారేమో.
మిమిక్రీ ఒక్కటే కాదు, మిమిక్రీతో పాటు మ్యాజిక్ ఉంది, వెంట్రిలాక్విజం ఉంది, సాంగ్స్ ఉన్నాయి, జానపదాలు ఉన్నాయి, డ్యాన్సెస్ ఉన్నాయి, కామెడీ షోస్ ఉన్నాయి, కామెడీ స్కిట్స్ ఉన్నాయి.
ఆ! హ్మ్. యాహ్!
జంధ్యాల గారు హయాములో జంధ్యాల గారి ప్రోత్సాహం ఆ చివరిలో నాకు దక్కింది, మా ట్రూపుకు దక్కింది, వారికి కూడా వందనాలు.
హ్మ్. హ్మ్.
జంధ్యాల గారికి కూడా మేము జోక్స్ ఇచ్చా, జంధ్యాల గారికి కూడా ఆర్టిస్టులు ఇచ్చాను నేను.
ఓకే.
ఫస్ట్ కామెడీ స్కిట్స్లో జంధ్యాల గారు ఉండేవారు, తర్వాత గుండె హనుమంతరావు కూడా ఇచ్చారు.
హుహు.
ఆయనతో ఒక అనుసంధానం అనుసంధానం కొనసాగింది.
ఓకే.
అంటే ఏంటంటే ఈ శిష్యుల్ని తయారు చేస్తూ కొత్తగా వెలుగులోకి రాని వారందరూ వెలుగు తీసుకురావటం, ఇన్ని ఇన్ని రకాల, అందుకే జంధ్యాల గారి పేరు ప్రస్తావించాను నేను.
హుహు.
చాలా రకాల కళలు, ప్యారడీ కావచ్చు, షాడో ప్లే, ఎక్కడ ఏ ఆర్ట్ కొత్తది ఉన్నా అది మా ట్రూప్లో ఉంటుంది. అది that is Mallam Ramesh troupe అనేవాళ్ళు. అది కాకుండా నేను ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని తయారు చేయడం జరిగింది.
హ్మ్.
అంతేకాదు, రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు వారు కళా బృందాలు కానీ కళాకారులు లేరు ఆ రోజుల్లో.
ఓకే.
ఆ టైంలో ఎట్లా ఒక ట్రూప్ కావాలి, కళాకారులు కళా బృందాలు. ఇప్పుడు అంటే తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఎలక్షన్స్లో రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి కళా బృందాలు ఇప్పుడు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేకుండే. అప్పుడు ఓన్లీ ఎర్ర పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలకు మాత్రం కళా బృందాలు ఉన్నాయి.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి కానీ ఇతర, అంటే రాజకీయంగా చెప్పట్లే నేను ఇక్కడ, అంటే కళా బృందాల గురించి చెప్తున్నా.
ఓకే. జస్ట్ జనరలైజ్డ్‌గా చెప్తున్నారు.
ఆ చాలా కళా బృందాల ప్రస్తావన తెస్తున్నాం.
హ్మ్. యాహ్!
లేకపోతే రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర మరి భారీ ఎత్తున చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం కదా, డెబ్బై రెండు రోజులు దాదాపుగా, మధ్యలో పది రోజులు రాజమండ్రిలో రెస్ట్ తీసుకున్నారు ఆయన అనారోగ్యం గురిఘాటం మూలంగా.
హ్మ్. హ్మ్.
ఆయన వెళ్తున్నప్పుడు ముందుగా ఒక కళా బృందం ఉంటే బాగుండు అనే ఉద్దేశంతో ఆ కమిటీ వాళ్ళు ప్రస్తావన చేసినప్పుడు ఎవరు అది ఆర్గనైజ్ చేసి సక్సెస్ చేయగలుగుతారు. అప్పుడు అప్పుడు బాగా చంద్రబాబు గారు హవా నడుస్తుంది అనమాట, వీళ్ళకి ఎవరు అంతగా లేకుండే.
హ్మ్.
అప్పుడు ఖమ్మంలో ఉన్న నాకు కబురు చేస్తే నేను నా ట్రూప్ ట్రూప్ని వీరికి పాదయాత్రకు కేటాయించి, మళ్ళీ అక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి ఎవరు రాలేదు, అది భయపడ్డారు.
ఆ!
అంటే అప్పుడు రాజకీయ పరిస్థితుల్లో కొంచెం భయపడ్డారు.
ఓకే.
అప్పుడు మేమే కూనాస్ గెస్ట్ హౌస్ అనుకుంటా అక్కడ జూబ్లీహిల్స్లో ఉంది, మేమే మాకు మేమే ట్రైనింగ్ అయ్యి మా స్కిల్ ఉన్న వారందరి దగ్గర ట్యూన్స్ తీసుకొని మేమే కూర్చొని నేనే రాసి వాళ్ళే రాసి అందరం కలిసి రాసి పాటలు మాటలు మిమిక్రీలు తయారు చేసి పాదయాత్ర విజయవంతం కావటానికి మా వంతు కర్తవ్యంగా మేము కూడా సహకరించాం.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మాకు సహకరించారు.
హ్మ్.
ఈ రన్నింగ్లో అంటే ట్రూప్ తయారై మొత్తం ప్రోగ్రాం నడిచేటప్పుడు రాజశేఖర రెడ్డి గారు అంటే నడిచేటప్పుడు పాదయాత్ర అయిపోయే వరకు కూడా లగడపాటి రాజగోపాల్ గారు మమ్మల్ని కొంత ఆర్థికంగా చేయూతనిచ్చారు ఆ ప్రోగ్రాం సంబంధించి.
ఆ ప్రోగ్రామ్ సంబంధించి. కాదు సార్, ఇది పాదయాత్ర జరిగే సమయంలో ఇది ఫస్ట్ నుంచి ఉన్న ఆలోచన లేకపోతే మధ్యలో ఇంక్లూడ్ అయిన ఆలోచన, ఇలా కళా బృందం ఒకటి ఉండాలి హ్మ్.
ముందే స్టార్టింగ్ అసలు స్టార్ట్ కాకముందే మేము బిఫోర్ తీసుకొచ్చారు మమ్మల్ని.
ముందు నుంచే ఆహా! ఓకే.
పాదయాత్ర ప్రారంభం కాకముందే లగడపాటి రాజగోపాల్ గారు ఆధ్వర్యంలో, రాజగోపాల్ గారు బాగా దగ్గర ఉండేవారు, అప్పటి రాజకీయాలు ఉండేవాళ్ళు యాక్టివ్గా.
హ్మ్. హుహు.
నేను ఏది రాజకీయంగా మాట్లాడలేదు, నేను కల్చరల్ రిలేటెడ్గా మాట్లాడుతున్నా.
యాహ్! యాహ్! హ్మ్.
అప్పుడు ఇక్కడ తీ మమ్మల్ని నన్ను పిలిపించుకొని మాట్లాడి మా ట్రూప్ తెప్పించి, ఎవరో సినిమా వాళ్ళు వస్తారు, పాటలు రాసిస్తారు అనుభవజ్ఞులని చూస్తే టూ డేస్ వేస్ట్ అయిపోయింది.
హుహుహు.
ఆ టూ డేస్ మాకు అకామిడేషన్ ఫీ, భోజనాల ఫీ ఖాళీగా ఉన్నాం. అలా వద్దని చెప్పి ఇక ఎవరు రావటం లేదు, అప్పటి పరిస్థితుల్లో రాలేదు.
హ్మ్. యాహ్!
మాకు మేమే పాటలు రాసి తయారు చేసుకుని బిఫోర్ పాదయాత్ర చేవెళ్ళలో మొట్టమొదటి రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర అడుగు పెట్టకముందు మేము అడుగు పెట్టాం మా ట్రూపు.
హుహు. ఓకే.
అదే ప్రోగ్రామ్ బాగా హిట్ అయిపోయింది. మొదటి షో అర్థమైపోయింది ఇది దమ్మున్న ట్రూపే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వచ్చే బృందాలు మళ్ళీ చెప్తున్నాం, అప్పుడు లేకుండే కదా, అందువల్ల మా బృందం బాగా హిట్ అయింది.
Yes sir.
సగం ఖమ్మం దాకా వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ లోపున ప్రోగ్రామ్స్ అన్ని పాటలన్నీ సినిమా పాటల్లాగా, అంటే సినిమా పాటలని కాదు, కొంచెం ఈ జానపదాలు లేకుండా ఉన్నాయి, అవి కూడా పెడితే బాగుండు అంటే వెంటనే ఖమ్మం నుంచి జానపద కళాకారుని యాడ్ చేసేసుకున్నాం, మార్పు చేసేసాం.
ఆహా! ఆ రోజుల్లో మొత్తానికి ఆ ట్రూప్ ఎంతమందితో మొదలైంది? మరి చివరికి ఆ యాత్ర కంప్లీట్ అయిపోయేటప్పటికి ఎంతమంది ఎంతమందున్నారు?
మొత్తం నలభై మంది పనిచేశారు ట్రూప్కు.
మా నలభై మంది.
బట్ నలభై మంది ఒకేసారి కాదు, రన్నింగ్లో ఇరవై మంది ఉండేవాళ్ళు, రన్నింగ్ స్టేజ్ మీద మాత్రం పదిహేను పదహారు మంది ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఆ ఇరవై మంది ఏంటంటే మిగిలిన వాళ్ళు రెస్ట్ రెస్ట్ తీసుకుని వీళ్ళలో ఎవరు అలసిపోయినా లేకపోతే అవసరమైనా కూడా వాళ్ళని పిలిపించి వీళ్ళని పంపించి చేసేవాళ్ళు.
హ్మ్. అంటే రొటేషన్ వైస్.
ఎస్, ఎంత ఆర్గనైజ్డ్గా ఉందంటే అది, మాకు ఒక వెహికల్, మా డ్రెస్సులకు మా మెటీరియల్కి ఒక వెహికల్ ఇచ్చి, ఈ డ్రెస్సులు ఏమవుతాయి, మేము నెక్స్ట్ ఊరు ప్రోగ్రాంకి రాజశేఖర రెడ్డి గారు ఆ ఊరు వెళ్ళేటప్పుడు, మేము నెక్స్ట్ ఊరు ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు ఈ డ్రెస్సులన్నీ పాడై ఉంటాయి, చెమట పట్టి ఉంటాయి కాబట్టి రెండు రోజుల తర్వాత ఏ ఊరైతే మేము వెళ్తామో అక్కడికి వెళ్ళిపోతాయి వెహికల్లో.
ఓకే. ఆ! హ్మ్. ఆహా!
అక్కడ ఉతికించేసి అక్కడ రెడీగా పెట్టి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక ఆ డ్రెస్సులు తీసుకొని మళ్ళీ ఈ వెహికల్ మళ్ళీ వెళ్ళిపోతుంది.
అబ్బా!
ఇటువంటి భోజనాలు ఏర్పాటు అంతా మాకు రిస్క్ లేకుండా చేశారు. కాబట్టి నలభై మంది పనిచేశారు. ఈ నలభై మంది కొనసాగింపుగా కాకుండా వసంత్ అని మంచి మ్యూజిషియను, కోమలి సిస్టర్స్ అని ఆ టీవీ నైన్లో పిల్లలు ఉండేవారు, వాళ్ళ ఫాదర్ వసంత్.
యాహ్! సార్. హ్మ్.
తర్వాత ఈ మొగిలి వెంకటేశ్వర్లు ఖమ్మం, ఇంకా ఉన్నారు పేర్లు, అన్ని పేర్లు చెప్తే చాలా లిస్ట్ ఉంటుంది.
యాహ్!
తర్వాత కొంతమంది లేడీ ఆర్టిస్ట్ని కూడా పెట్టాము, డిసిప్లిన్డ్గా జాగ్రత్తగా తీసుకెళ్ళాం. ఆ పాదయాత్రలో ఆ రోజులలో రాజశేఖర రెడ్డి గారుతో పాటుగా అంబటి రాంబాబు గారు, తర్వాత కరుణాకర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు, ఇప్పుడు ఎల్బీ నగరు ఎమ్మెల్యే గారు ఆయన, తర్వాత
హ్మ్. ఎలా బోలెడంతమంది కూడా పాల్గొనే ఉంటారు.
ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
అంటే ఏ టు జెడ్ మాత్రం కొద్దిమంది ఉన్నారు.
Yeah! Sir.
కాబట్టి మాకు ఆ విషయంలో మాత్రం హ్యాపీగా ఉంది, గర్వంగా ఉంది.
సార్, మన ప్రపంచవ్యాప్తంగా కూడా మన తెలుగు వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు.
అవును,
దేశ దేశాల్లో కూడా, విదేశాల్లో కూడా సెటిల్ అయిపోయిన వాళ్ళు. అక్కడికి వెళ్ళి మరి ప్రదర్శనలు ఇవ్వడం అంటే అంత సామాన్యమైన విషయం కూడా కాదు. సో మీ ఫస్ట్ ఇంటర్నేషనల్ టూర్ ఎప్పుడు స్టార్ట్ అయింది? అవకాశం ఎలా వచ్చింది?
ఫస్ట్ ఇంటర్నేషనల్ టూర్ సంవత్సరం బహుశా రెండు వేల రెండు గుర్తొచ్చింది.
హ్మ్.
రెండు వేల రెండు దుబాయ్.
హుహు.
దుబాయ్లో రసమే అని ఒక తెలుగు సంఘం ఇప్పుడు కూడా ఉంది.
హ్మ్.
బట్ అప్పటి కమిటీ వేరు, ఇక్కడ ఇప్పటి కమిటీ వేరు.
ఓకే.
అప్పుడు ఆయన జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, ఆయన నల్లకుంట శివం రోడ్లో ఉండేవారు.
హ్మ్.
అంటే అట్లా నాకు అట్లది నేను అప్పుడు ఖమ్మం కదా, నాకు తెలియదు. బివి సత్యనాగేష్ గారి పట్టుదల ఏంటంటే, ఆయన నాకు వెంట్రిలాక్స్గా బొమ్మ తెచ్చి ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా కళాకారుల మధ్య ఒక అనుబంధం ఉండాలి.
హ్మ్. ఓకే.
నేను కూడా ఆయన ప్రోగ్రామ్స్ బాగా ఏర్పాటు చేసేవాడిని. ఆయన చాలా సంతోషం అనిపించింది, ఇతను డిసిప్లిన్తో పాటు రిలేటెడ్ పర్సన్, సర్వీస్ ఓరియంటెడ్ అని గమనించి, సార్ మిమ్మల్ని మొట్టమొదటిసారి విదేశాలకు నేనే పంపించాను పట్టుబట్టి ఆయన ఏం చేశాడు, రెండు వేల రెండులో దుబాయ్కి పంపించాడు నవంబర్లో.
హ్మ్. ఓకే.
రసమయి సంస్థ అక్కడ పెద్ద ఎత్తున ఉత్సవం జరిగింది.
హ్మ్.
అక్కడ నేను అది మొదటి. ఆ తర్వాత వరుస పెట్టి బహ్రెయిన్ తెలుగు సంఘం ఉంది, అక్కడికి వెళ్ళటం జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత చిరంజీవి గారి అభిమాన సంఘం ఉంది మనకు, మస్కట్లో ఉంది, ఒమాన్, చందక రామదాస్ గారు వారు.
హ్మ్. ఆహా! ఓకే. ఓహ్!
తర్వాత ఆస్ట్రేలియా తెలుగు సంఘం, అమెరికాలో కొన్ని సంఘాలు, ఇక వరుసగా మలేషియా
ఇలా ఏంటంటే ఒక్కసారి మొదలైందంటే ఇంక అది నాన్ స్టాప్‌గానే వెళ్ళిపోతది.
నాన్ స్టాప్ వెళ్ళటం జరిగింది. కరోనా తర్వాత ఏమైందంటే చాలా బ్రేక్ అయింది కదా అన్ని చోట్ల.
ఆ!
ఆ తర్వాత నేను సినిమా నిర్మాణమే పడ్డాను.
ఆ! యాక్చువల్‌గా మీరు సినిమా రంగం మీద కూడా అంటే సినిమా రంగంలోకి కూడా వచ్చారు.
అవును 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 story writer also.
యాస్ ఎ నిర్మాతగా, ఒక దర్శకుడిగా and yeah! Story writer అన్నీ తీసుకున్నారు. 'వందే భారత్' అనే సినిమా తీశారు.
Yes yes.